రాష్ట్ర శాసన మండలిలో ఖాళీ అయిన 2 ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ పదవుల్లో ఒకటి ఉమ్మడి నల్గొండ జిల్లాకు దక్కనుందా? తెలంగాణ శాసనసభలో ఎమ్మెల్యే బలాబలాలను పరిగణలోకి తీసుకుంటే అధికార కాంగ్రెస్ 2 ఎమ్మెల్సీ స్థానాలను దక్కించుకునే వీలుంది. వాస్తవానికి తెలంగాణ శాసన మండలిలో ప్రస్తుతానికి వివిధ కోటాలు కలిపి 6 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఇందులో సునాయాసంగా కైవసం చేసుకునే వాటిలో ఎమ్మెల్యే కోటా, గవర్నర్ నామినేటెడ్ కోటాలో ఉన్నాయి. పట్టభద్రుల నియోజకవర్గం ఎమ్మెల్సీ పదవి దక్కాలంటే 3 జిల్లాల పరిధిలోని పట్టభద్రుల మనసు చురగొని ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనాల్సి ఉంటుంది. ఈ కారణంగానే పైసా ఖర్చు లేని గవర్నర్ నామినేటెడ్ కానీ ఎమ్మెల్యే కోటాలో జరిగే ఎన్నిక ద్వారా కానీ ఎమ్మెల్సీ పదవులు పొందాలని పట్టుదలతో ఉన్నారు. 2 ఎమ్మెల్సీ పదవుల్లో ఒకటి ముస్లిం మైనార్టీలకు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తుందట. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో స్వీప్ చేయాలని కాంగ్రెస్ భావిస్తోంది. అయితే ముస్లిం మైనార్టీ ఓట్లు కీలకం కానున్నాయి. ప్రస్తుత శాసనసభలో కాంగ్రెస్ నుంచి ముస్లిం మైనార్టీ ఎమ్మెల్యేలు ఎవరూ లేరు. అటు శాసన మండలిలో కూడా కాంగ్రెస్ నుంచి ముస్లిం మైనార్టీలు ఎవరూ లేరు. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీగా ముస్లిం మైనార్టీని తీసుకొని మంత్రివర్గంలో కూడా ముస్లిం మైనార్టీలకు స్థానం భర్తీ చేయాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తోందట. అయితే ఒక స్థానానికి ముస్లిం మైనార్టీని కేటాయిస్తుండగా మరో స్థానంపైనే అందరూ ఆశలు పెట్టుకున్నారు. ఈ ఎమ్మెల్సీ పదవి భర్తీలో అసెంబ్లీ ఎన్నికల్లో సీట్లు త్యాగం చేసిన వారికి తొలి ప్రాధాన్యం ఇవ్వాలన్న డిమాండ్ వినిపిస్తోంది. వీరితో పాటు గత ఎన్నికల్లో ఓటమి పాలైన వివిధ సామాజిక వర్గాలకు చెందిన నాయకులు ఎమ్మెల్సీ పదవిని ఆశిస్తున్నారు.